అండి, welcome to our channel. ఇంకా ఊరు వచ్చేసాం కదా, ఇంకెన్ని రోజులని ఉంటాము, సెలవులు అయిపోయాయి అనమాట. So return to Kochi. So కొచ్చికి రావాలని వస్తున్నప్పుడు ఇది ఒక బిజినెస్ అనమాట. ఇది వచ్చేసి చిత్తూరులో అనమాట. I think Chittoor, Krishnagiri ఆ ఏరియా బైపాస్లో అనమాట. ఇలా మామిడి పండ్లు కనిపించాయి. ఈ సీజన్లో మామిడి పండ్లు కనిపిస్తే ఆగనోళ్ళు అంటూ ఎవరు ఉండరు కదా. సో తోటలు కదా బాగుంటాయి అనేసి ఆగామన్నమాట. అయిన తర్వాత ఏం జరిగిందో తెలుసా, మా వాళ్ళు గోల పెట్టేశారు. ఇది పైగా ఎర్లీ మార్నింగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా చేయండి మా వాళ్ళు, మేము మ్యాంగో తినేస్తాము అన్నారు. సరే నాలుగైదు రకాలు ఉన్నాయి కదని అవి కొద్దిగా అవి కొద్దిగా అలా తీసుకున్నారు మా ఆయన. తర్వాత ఏం జరిగిందంటే ఇవి వచ్చేసి సింధూరాలు అంట ఇక్కడ ఇలా చెప్పారనమాట పేర్లు. ఇవి వచ్చేసి ఆల్ఫాన్సా, సింధూర, ఏటేటో పేర్లన్నీ ఒక నాలుగైదు రకాలు చెప్పారు. రకానికి ఒకటి తీసుకుందాంలే తర్వాత బాగుంటాయేమో కదా అని తీసుకున్నాం. తర్వాత మా వాళ్ళు ఏం చేశారు, ఒకటి తినాలన్నారు. సరే తింటారు కదా అని చెప్తేనేమో ఈ బిజినెస్ వల్ల తెలివి చూసారా, ఏం చేశారంటే మేము అడిగిన పండు కాకుండా నేను తీసిస్తానని ఒక పండు తీసి కోసిచ్చాడనమాట. అది కోసిస్తేనేమో ఎలా ఉంది, అప్పటికేమో బాగా చాలా తీయగా ఉంది. ఓకే అన్నీ తీసుకున్నాం కదా, పండ్లు అన్నీ ఇలాగే ఉంటాయేమో అని సాటిస్ఫాక్షన్తో వచ్చాము. ఇంటికి వచ్చాక అసలు విషయం తెలిసింది, వాడు పోసిన పండు మాత్రమే బాగుంది, ఇంటికి వచ్చాక చూస్తే ప్రతి పండు పుల్లగే ఉంది అని. మా వాడు ఆత్రంతో ఇలా తినేసామంట. మొత్తానికి బిజినెస్ ఈ రకంగా జరుగుతుంది.